సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ దృష్ట్యా తదుపరి పరిణామాలపై అన్ని పార్టీల నాయకులు దర్శి నియోజకవర్గ ప్రజలకు పోలీసులు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ సమయంలో ప్రజలందరూ అప్రమత్తత పాటించాలని, ఎటువంటి అల్లర్లు అవాంఛనీయ సంఘటనలు జరిగినా సహించేదే లేదన్నారు. అనంతరం దర్శిలో పోలీస్ మాక్ డ్రిల్ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఇప్పటికే జిల్లాలో బైండోవర్ కేసులు నమోదు అయ్యాయని, అల్లర్లు సృష్టించే వారిపై రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామన్నారు. రాజకీయ పార్టీ నేతలంతా వారి కార్యకర్తలకు అల్లర్లు జరిగితే తదుపరి పరిణామాలపై ముందుగానే అవగాహన కల్పించాలన్నారు.
మీరు ఈరోజు దర్శి పట్టణంలో జరిగిన పోలీస్ శాఖ తరపు నుంచి నిర్వహించిన riot control mock drill, mob ఆపరేషన్కి mock drill practice చూసి ఉంటారు. సో దీని గురించి నేను జిల్లా ఎస్పీగా ఒకటే చెప్పబోతున్నాను. వచ్చే ఫోర్త్ తేదీకి కౌంటింగ్ తర్వాత ఎవరైనా అల్లరి మూకలు కానీ ఎక్కడైనా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలలో పాల్గొంటే, ఎక్కడైనా రాళ్ళు దాడి కానీ ఎవరి మీద గొడవలు చేస్తే, దాడులు చేస్తే దానికి వ్యతిరేకంగా, దానికి నిరాకరించడానికి మేము పోలీస్ తరపు నుంచి ఎలాగే రెస్పాన్స్ ఇస్తాము అంటే సిఆర్పిసి ప్రకారంగా ముందుగా వార్నింగ్ ఇస్తూ, అది కూడా దాని తర్వాత వినకపోతే టియర్ గ్యాస్ షేల్ కానీ, లాఠీ చార్జ్ కానీ, దాని తర్వాత వాటర్ క్యానన్ కానీ ఇలాంటి ఉపయోగిస్తూ, దాని తర్వాత కూడా కంట్రోల్ చేయకపోతే మ్యాజిస్ట్రేట్ పర్మిషన్తో ఫైరింగ్ కూడా చేయడం జరుగుతుంది. సో ఇలాంటి రయట్ కంట్రోల్ డ్రిల్ మేము ఒంగోలు తర్వాత, కనిగిరి తర్వాత ఈరోజు దర్శిపట్నంలో కూడా చేయడం జరుగుతుంది. దానివల్ల పోలీస్ ప్రత్యేక బలగాలు కూడా వాళ్ళతో సహకరించి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అట్ the same time ఈ వచ్చే ఫోర్త్ తేదీలో కౌంటింగ్ తర్వాత దర్శిలో ప్రత్యేకంగా బలగాలు, సాయుధ బలగాలు వచ్చి పెట్టడం జరుగుతుంది. వాళ్ళతో పాటు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్తో పాటు tear gas shells, rubber bullets, తర్వాత లైవ్ రైఫిల్స్తో పాటు కూడా ప్రత్యేకంగా టీమ్స్లు ఉంటాయి సెక్టర్ మ్యాజిస్ట్రేట్తో పాటు. సో అందరూ జనాలకి, అందరూ పార్టీ కార్యకర్తలకి నాది ఒకటే విజ్ఞప్తి, మీరు అందరూ పోలీస్తో సహకరించి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో సహకరించి శాంతి భద్రతను కాపాడండి. ఏదైనా ఎవరైనా అల్లర్లు చేస్తే దాని మీద చర్య తీసుకోవడానికి పోలీస్ తరపు నుంచి కూడా మేము సిద్ధంగా ఉంటాం.